Doctor Gajjala Sudheer Bhargava Reddy ఆధ్వర్యంలో వెన్నుపోటు దినం కార్యక్రమం దిగ్విజయం. సత్తెనపల్లి పట్టణంలోని రూరల్ మండలం తహసీల్దార్కి మెమోరాండం అందజేసిన సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి ఆధ్వర్యంలో చంద్రబాబు చేసిన మోసాల, అరాచకాలు, అన్యాయాలపై వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమం విజయవంతం కార్యక్రమానికి ప్రజాప్రతినిధులు, పార్టీ అనుబంధ విభాగాల బాధ్యులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు వేలాది మందిగా తరలివచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదములు తెలియజేసిన సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి.
కనిపిస్తుంది. అందరూ జనాల్లో ఈ ఈ సంవత్సరం పాటు టీడీపీ పాలన మీద ఎంత విరక్తి వచ్చిందో మీ అందరికీ కనిపిస్తుంది. ఈరోజు ఈ ర్యాలీ ఇంత ఘనంగా జరిగిందంటే కారణం ఇప్పుడు జరుగుతున్న కూటమి టీడీపీ ప్రభుత్వం వాళ్ళు చేసే అరాక అరాచకాల కారణమే. వాళ్ళు కేవలం వాళ్ళు ముందు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానాన్ని మర్చిపోయి రెడ్ బుక్ పాలన చేస్తున్నారు. వాళ్ళు చేసే పాలనలో కేవలం వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద, నాయకుల మీద కక్ష సాధింపులే.
అన్న నా చేతి అన్న లింగారెడ్డి.
ఇప్పుడు చూస్తే మీరు గత సంవత్సరంలో దాదాపు వైఎస్ఆర్ కార్యకర్తల మీద కానీ నాయకుల మీద కానీ ఎనిమిది వందల దగ్గర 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 ఎనిమిది వందల దాకా కేసులు పెట్టారు. వెయ్యి పైన కేసులు పెట్టారు. ఎనిమిది వందల దాకా మర్డర్ రేట్ ఉంది కానీ మర్డర్ కానీ అందులో చనిపోయిన వాళ్ళు మూడు వందల పైన ఉన్నారు. ఇది కేవలం వాళ్ళ రెడ్ బుక్ పాలనే. వాళ్ళు ఇచ్చిన హామీల్లో రైతు భరోసా అన్నారు, అది మర్చిపోయారు. అమ్మఒడి అన్నారు, ఇంటి ఇంటి ప్రతి పిల్లకు నీకు పదిహేను, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని మాట ఇచ్చారు. కనీసం ఒకటి కూడా నెరవేర్చలేదు ఇంతవరకు.
లోగో కిందకి దించండి,
ఆడబిడ్డ నిధి ప్రతి ఆడబిడ్డ ఆడబిడ్డకి పద్దెనిమిది సంవత్సరాలు దాటి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు ప్రతి ఒక్కరికి పదిహేను వందలు ఇస్తున్నారు. అంటే సంవత్సరంలో పన్నెండు నెలలు పదిహేను వందలు అంటే ఎంత చూసుకోండి. సో ఒక్కొక్క ఇంటికి ఎంత వాళ్ళు గవర్నమెంట్ పరంగా వాళ్ళు ప్రభుత్వ పరంగా ఎంత అప్పున్నా చూడండి. ఉచిత బస్సు అన్నారు, ఉచిత బస్సు ఎందుకు ఇంకా అసలు మొదలు పెట్టలేదు, దాని గురించి అసలు ఆలోచన లేదు. నియోజకవర్గ అభివృద్ధి అన్నారు, ప్రతి నియోజక నియోజకవర్గానికి ఉన్న ప్రతి ఒక్కరికి ఇంటికి మూడు వేలు ఇస్తున్నారు, ఇంతకు ఒకటి కూడా లేదు.
లోగో కిందకి దించండి, మొహాలు కనపడతాయి.
దీపం కింద మూడు గ్యాస్ సిలిండర్ ఇస్తున్నారు, అది అసలు ఇంతవరకు పూర్తి చేయలేదు. యాభై ఏళ్ళు పైబడిన ప్రతి ఒక్కరికి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అందరికీ నాలుగు వేలు అన్నారు. ఒక్కొక్క బీసీ, ఎస్టీ, మైనార్టీకి ఎంత ఎన్ని వేలు అప్పున్నారో చూడండి. విద్యా దీవెన కింద ప్రజలకు చాలా హామీ చేశారు, ఇంతవరకు ఒక హామీ కూడా నెరవేర్చలేదు. ఆరోగ్యశ్రీ అయితే ఇంకా అసలు చెప్పనక్కర్లేదు. నెలకు దాదాపుగా ఒక్కొక్క నెలకు గవర్నమెంట్ హాస్పిటల్ కానీ ప్రైవేట్ హాస్పిటల్ కానీ గవర్నమెంట్ వాళ్ళ నుంచి వాళ్ళ ఆరోగ్యశ్రీ పథకం నుంచి వాళ్ళు ఇవ్వాల్సిన మూడు వందల కోట్లు ఉంటుంది. సంవత్సరంలో నెలకి మూడు వందల కోట్లు వేసుకుంటే దాదాపు మూడు వేల ఆరు వందల కోట్లు అప్పు వాళ్ళు ఉన్నారు. ఇంతవరకు అయ్యి తీర్చలేదు. దానితోడు ఆరోగ్య ఆసరా ఒకటి అసలు అదైతే కూసకూడలేదు. కనీసం ఆరోగ్యశ్రీ ఈ ప్రభుత్వం ముందు ఆరోగ్యశ్రీ చేర్చుకున్న ప్రతి పేషెంట్కి వాళ్ళు ఆ రెండు నెలలు నెల యాక్సిడెంట్ అయింది, వాళ్ళు రెండు నెలలు పన్నుకి వెళ్ళలేదు. ఆ వాళ్ళ వరకు ఆ రెండు నెలలు ఖర్చులు కానీ డబ్బులు ఇచ్చేవాళ్ళు ఆసరా కింద. ఇప్పుడు అసలు ఏమీ లేవు. ఇంకా super six super six seven అన్నారా, ఇంకా గాలి కొలేశారు. పెన్షన్ల కింద చూస్తే ఇప్పటిదాకా ఇంతకుముందు గవర్నమెంట్లో అరవై ఆరు ఏది కనీసం కరెక్ట్గా మనం ఎలక్షన్ కూడా రాకముందు అరవై ఆరు లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల డెబ్బై రెండు ఉన్నాయి. ఇప్పుడు దాదాపుగా నాలుగు లక్షలు తీస్తారు అందులోంచి.
ఓకే.
దయచేసి వాళ్ళన్నింటినీ మళ్ళీ వెనక్కి మళ్ళీ వాళ్ళందరికీ మళ్ళీ ఇవ్వాల్సిందని కోరుకుంటాం. సంక్షేమం లేదు. రేషన్ కార్డులు వాళ్ళకి ఇంతకుముందు ఇంటింటికి వచ్చాయి బండ్లు, ఎవరికి వచ్చి వాళ్ళ ఇంటి దగ్గర వచ్చి వాళ్ళకి రేషన్ ఇచ్చేవాళ్ళు.
స్వతంత్ర కిందకి దింపండి, మొహం కనపడట్లేదు, కిందకి దింపండి.
ఇప్పుడు మనం చూస్తుంటే
స్వతంత్ర దిగిపోవాలి.
ఒక అరవై డెబ్బై సంవత్సరాలు కూడా ఇరవై కేజీల రేషన్ మోసుకుని షాప్ నుంచి గంట గంట తరబడి షాప్ ముందు నించొని వాటిని ఇంటి దగ్గర మోసుకెళ్లాల్సిన పరిస్థితి.
వెంకయ్య వెంకయ్య.
సంక్షేమం లేదు, అభివృద్ధి అంతకంటే లేదు, పథకాల అమలు లేదు, ఇచ్చిన హామీలు కూడా ఒకటి కూడా లేదు. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ అమలు చేయాల్సిందిగా మేము ఎంఆర్ఓ ఆఫీస్కి వాళ్ళని కలిసి వాళ్ళని మెమోరాండం సబ్మిట్ చేసి పై అధికారులని ఆ పైన గవర్నమెంట్ని కొంచెం ఒత్తిడి చేయాలని కోరుకుంటున్నాం. ఈరోజు కార్యకర్తలకి ఇక్కడ పాల్గొన్న ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకులకి, ఎంపీడీసీ, జెడ్పీడీసీ మరియు కన్వీనర్లకి, సీనియర్ నాయకులందరికీ నా ధన్యవాదాలు. కానీ ఇది ఆగి వాళ్ళు ఆపితే ఆగేది కాదు, జనాల నుంచి వచ్చింది ఇది. ఖచ్చితంగా దేశ రాష్ట్రం మొత్తం మీరు చూస్తూనే ఉంటారు, అన్ని చోట్ల ఇలాగనే జనాల్లో నుంచి పుట్టుకొచ్చింది, ఎవరు ఆపేది కాదు ఇది. మీరు చూస్తున్నారు. ఈరోజు ఇక్కడ వచ్చిన జనాల స్పందన చూస్తే మీకు మన సత్తెనపల్లి కాదు రాష్ట్రం మొత్తం చూడొచ్చు. ఆ స్పందన ఎలా ఉందంటే విరక్తి పుట్టి అందరూ బయటకు వచ్చినట్టుంది. ఇంకా లేదు, తెగింపు చేసి కార్యకర్తలంతా ముందుకు వస్తున్నారు. సో ఇది ఇంకా ముందు ముందు ఇంకా పెరిగేది కానీ తగ్గేది కాదు. Thank you.